నమస్తే, welcome to RK news. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా పోలీస్ కవాతు మైదానం నందు ఆర్ట్ ఆఫ్ లివింగ్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ నారాయణ ప్రొఫెసర్ చే జిల్లా పోలీస్ అధికారులకు మరియు సిబ్బందికి యోగా మరియు మోటివేషన్ నిర్వహించారు. కార్యక్రమానికి జిల్లా ఎస్పీ శ్రీమతి డి జానకి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. యోగా పద్ధతులు పూర్వీకులు మనకు అందించిన అరుదైన వరం. యోగా ద్వారా మనలో శాంతి, సమతుల్యత, కేంద్రీకరణ మరియు శారీరక దృఢత్వం మెరుగవుతుందని అన్నారు. అలాంటి పర్యవేక్షణ ప్రాంతాలలో ఉన్న ప్రతి పోలీస్ సిబ్బంది ఆరోగ్య పరిరక్షణ కోసం యోగా వంటి సంప్రదాయ సాధనలను అలవర్చుకోవడంతో మన శరీరానికి ధైర్యం, మనసుకు ఓర్పు, మన పనితీరు మెరుగయ్యేలా చేసేదే యోగా అని అన్నారు.
మీ తలని కుడి భుజాన పైన ఉంచాలి. ఇలా మరొకసారి Come to center. ఇప్పుడు మన తలని ఎడమ భుజం పైన ఉంచుదాం. Come to center. Take three more breaths. మూడు శ్వాసలు తీసుకోండి. Come to center. ఇప్పుడు కుడి చేత్తోన ఎడమ భుజం.
మన పరిసరాల్లో వినిపించే అన్ని శబ్దాలు అంగీకరించండి. ఈ క్షణములో మన చుట్టూ ఉన్న వాతావరణంతో సామరస్యంగా ఉందాం. 50 కిలోలు, 60 కిలోలు, 70 కిలోలు, ఎంతైతే అంత. మీ శరీరం బరువంతా మీరెక్కడ కూర్చున్నారో అక్కడే ఉంచండి.
మరో శ్వాసను తీసుకోండి. మళ్ళీ నెమ్మదిగా వదిలేయండి. ముఖములో చిరునవ్వుతో మరోసారి శ్వాసను పీల్చండి. శ్వాస వదులు. మన శరీరాన్ని గమనిద్దాం. మన శరీరం ప్రకృతి. మీ శరీరాన్ని గౌరవించండి, ఆదరించండి.